సుందారి వినావే ముద్దు గాంధారి నా పేరోయమ్మ. సుందారి వినావే ముద్దు గాంధారి నా పేరోయమ్మ.
ముసలోడు బాత్రూమ్ అదుకునే పోతలేడు.
కలకిత రావెడలదానోయమ్మ, కలకిత రావెడలదానోయమ్మ. ఓ ముద్దు దానోయమ్మ. కుదురుట కాటు కళ్ళదల కన్నులకు,
పోదాం, ఆడేసి వేసి ఎట్లా ఆడుతుంది చూడు. పోదాం ఉండు, తెల్లారి దాక్కుంటా ఎందుకు అమ్మ?
కుదురుట కాటు కళ్ళ కలకిత రావెడలదానోయమ్మ. ఓ ముద్దు గుమ్మ,
ఇదే రావట్లేదు ఇప్పుడు.
కుదురుట కాటు కళ్ళదల కన్నులకు, కుదురుట కాటు కళ్ళదల కన్నులకు, కుదురుట తలకే కుదుటను.
నేనెంతో సుందరి నేనెంతో సంపాదినాత దేశమెల్లితి, నేనెంతో సంపాదినాత దేశమెల్లితి. అంతనైతే ఇంతనైతే ఇటు కంపానైతే, అంతనైతే ఇంతనైతే ఇటు మాట్లా కంపానైతే, ముగ్గురు పిల్లల తల్లినైతే ముగ్గురు ముఖము చూడానైతే. ఏ అమ్మది బాగుందా నాది బాగుందా?
నీదే బాగుంది.
నాది అప్పుడప్పుడు చూస్తావు కాబట్టి నాదే బాగుంది. మరి ఏందనుకుంటున్నావు?
ఆ నీది బాగుందమ్మా, నీ నటన, నీ భాగవతం, నువ్వు పాట, ఆ ఏంటిది చూసేది ఏంటిదిరా నాటకమా?
ఆహా, నటనే నేననేది కూడా అంటే నాటకమే చూసేది. ఆ మరి అదే అంటున్నా నేను కూడా.
అవునవును బాగుంది, నీదే బాగుంది.
అమ్మా జర్ర సుందరాయిగా.
ముదిత చంగ వీతిరాగట్టి, ముదిత చంగ వితిరాగట్టి, రమణీయమైన వడన మందు నా బొట్టు పెట్టి, కుదురుక కాటుకల తన కన్నులకు, కుదురుక కాటుకల తన కన్నులకు, కుదుపుత తలచే ముదితను నేను.
అబ్బా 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 అమ్మా, నీ ఊరు, నీ పేరు, నీ టక్కు, నీ కమర్రు, నీ గజకర్ణ, నీ గోకర్ణ, నీకు ఉన్నది, నీకు లేనిది, మీ ఆయన పేరు, నువ్వు ఉంచుకున్న ఆయన పేరు, నువ్వు చేసుకున్న ఆయన పేరు, నీకు మరి అయిందా, తిన్నవా తినలేదా, మొత్తం నాకు ఒక్కొక్కటిగా అన్ని చెప్పాలి తల్లి నువ్వు.
అంటే అంటే నాకు తెలియదు మరి.
ఓ నిన్ను అడిగితే మొదటికి వచ్చినవేమో నువ్వు,
ఇవన్నీ అడిగితే నేను ఎలా చెప్తాను మరి? నాకు తెలియదు, తెలియదు.
నీకు తెలియదా? ఓ నీకు అయిందా అని,
అంటే
నీ పేరేందని?
నా పేరు
బా సిగ్గైంది, సిగ్గైందిరా.
అంటే నా పేరు చెప్పాలంటున్నావా? నేను తెలియదా?
నువ్వు అసలు నాకు తెలియదబ్బా, నిజంగా
ఎవరన్నా అడుగు, నేను తెలుసా?
నిజంగా నాకు తెలియదు.
ఎవరన్నా అడుగు,
ఏ తెలుసా అనేవాళ్ళన్నా ఇదివరకు బుక్ చేసుకున్న వాళ్ళు అలా ఉంటే చెప్పురి.
గాంధారి గాంధారి అట.
ఏ పెద్ద మనిషి నువ్వంటే ఎవరికి తెలియదు అంటే నీ జాంగ అయితే నాకైతే తెలియదు,
నేను తెలియదు అంటున్నావా?
నీ జాంగ నాకు తెలియదు అసలే.
అవునేం తెలియదు. ఓ చెలిరత్న, మేటియు కేసరి నడుమ సైకతను మించు పొలతిరో బిరుదు, నీటు గల హంస నడుకచే, నీటియు గల హంస నడుకచే
అబ్బా
పాటిగా తెర వెడలి వత్తి బాలామణిరో. ఓ
అమ్మా అబ్బా అబ్బా అబ్బా, ఎట్లా ఏడంగా వచ్చినావు నువ్వు? హంస లెక్క నడుచుకుంటూ వచ్చినావు.
అమ్మా
అందుకనే పడుచు పడుచు పోరగాళ్ళంతా జేబులో చేతులు పెట్టి నలుస్తున్నారు నిన్ను చూసి.
చెప్పలు పడతాయి మళ్ళీ.
నువ్వు జర నిమ్మలంగా చెప్పబ్బా, నాకు అసలే శేవుడు ఉంది, పడుగాని అసలు వినపడదు.
మేటి కేసరి నడుముచే అంటే మేటి అంటే పెద్దది,
పెద్దది నీది
మేటి అంటే పెద్దది.
కుక్కగా, పెద్ద కుక్క.
నీ అంద పాడైపోను.
పోయి పోయి నా అందం మీద పడుతుంది నీ కళ్ళని.
ఇంకో నాకేమో మళ్ళీ నాకేమో మాటలు రావు, నువ్వు ఎక్కువ మాట్లాడించొద్దు.
అంత అందంగా ఉన్నానా? సరే సరే సరే.
ఏమంటున్నా?
అంతే ఏం మాట్లాడిపోయాను?
మేటి కేసరి అంటే కేసరి అంటే సింహము.
సింహమా?
అవును, ఆ సింహము ఎంత పెద్దది అయినా సరే దాని నడుము సన్నగా ఉంటుంది.
వా, అరే రే రే రే, బా, అల్లా మలుచుకుపోయిందే.
అలాంటిది నా నడుము అంటున్నాను.
Super super. మళ్ళీ ఇంకా
నీటి గల హంస నడుక అంటే ఒక నీటిలోన హంస ఏ మాదిరిగా నడుస్తుందో అలాంటిది నా నడక.
అంత వయ్యారం కులుకుతున్నావు అంటే అసంటి నడకనేది.
అవును.
బాగుంది బాగుంది. కానీ మా మాదిగిండ్లు పోయాం అట్లా లాస్ట్కున్నాయి.
ఏమంటున్నావు మరి? ఇంకేమంటున్నావు?
అమ్మా నీ వాత్సల్యం మాకు తెలియజేయాలని నీ పేరు కాంచే చెప్పు మాకు.
నా పేరు చెప్పాలంటున్నావా?
నీ పేరు చెప్పాలమ్మా.
ఓ చెలి, మందాయా నా పేరు, మందాయా నా పేరు గాంధారి అందురమ్మ. మందాయా నా పేరు గాంధారి అందురమ్మ, గాంధారి అందురమ్మ, మందాయా నా పేరు. సింధు పుత్రిని హృదయమందు తగనప్పుడు నమ్మ. ఈయనెవరు?
ఆయన
ఈ ఊరైనా మా
ఈయనెవరు?
ఈయన గ్రామం కంట్లం.
బావ
ఈయన గ్రామకంట్లో ఈయనేనా?
ఈ ఊరు ఆయనదే.
అంతేనా? అవుతుంది ఆయన పైన అవుతుంది అని చెప్పు.
మధ్యలోకే బొక్క పెడతావు ఏంది?
అయితే ఓ మందయానా, నా పేరు
జర దూరం ఉండి మాట్లాడు, కరెంటు పీసులు ఎగిరిపోతాయి.
హాయ్,
మీటర్ కూడా లేదు ఇప్పుడు.
నా పేరు
నీ పేరు ఏం తిప్పుతున్నావే నువ్వు?
ఏంటిరా?
ఆ పేరు పేరు నీ పేరు నీ పేరు చెప్పబ్బా.
హాయ్
నీ పేరు అంటున్నా నేను, నేను ఏమన్నా
పేరు గాంధారి అంటారు.
గాంధారి అంటారా?
ఓ గాంధారి అంటారు.
వామ్మో ఓసి లంజదాను అన్నట్టు.
ఓ చచ్చిపోయిన మొ కోతిపిల్ల మొక్కపోడా, నిన్ను తీసుకుపోయి ఈ ఊరి చెట్ల పెట్టా, నా మీద పట్టవేంట్రా నువ్వు?
ఆ ఉడకబెట్టిన డబల్ రొట్టె మొకందానా? ఓ ఈ ఊరు షర్లు పెడితే రోజు చేపలు పట్టుకుంది.
నా పేరు గాంధారి అంటారు.
నీ పేరు గాంధారి అంటారు.
అవును.
మరి నీకు అయిందా?
అంటే ఏంటి?
అదే గడ్డినా పున్నాం పున్నాం నేను ఇక్కడ కలిపాను లేదు
అంటే నాకు అంటే నాకు తెలియదు,
అంటే తెలియదా?
తెలియదు.
అదే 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 లడగడం లడగడం అయిందా?
అలా అంటే నాకు తెలియదమ్మా.
అబ్బా ఇంకా నీకు అర్థమవుతలేదు. నీకు పెళ్ళి అయిందా అంటున్నా.
నాకు లగ్నమా? అయింది
పెళ్ళి అయిందా అప్పుడే?
అయింది.
ఓ అమ్మా, నువ్వు చిన్నతనంగానే చేసుకున్నట్టున్నావుగా.
అంటే ఎందుకే నేను చిన్న చిన్నతనాన్నే చేసుకున్నాను. మరి
మరి మీ ఆయన పేరు
మా ఆయన పేరు చెప్పాలా? ఏమప్ప,
జర చెప్పరాదబ్బా.
ఒక భార్య నోట ఒక భార్య నోట భర్త పేరు చెప్పొద్దు, పాపం.
ఉంచుకున్న ఆయన పేరైనా చెప్తారు కానీ భర్త పేరు చెప్పు. ఏం పేరు అమ్మ జర చెప్పరాదు.
చెప్పొద్దు అంటుంటే మళ్ళీ చెప్పరాదంటావేంద్రా?
ఆయన పేరు కాకపోతే ఇంకొక ఆయన పేరు చెప్పు. ఆయన పేరు చెప్పాలనే ఉంది.
ఒక భర్త పేరు భార్య నోట పలికితే భర్తకు అర్ధాంశం అంటే సగంలోనే చనిపోతాడు అంటారు.
అదే చూస్తున్నారు మరి ఇవాళ రేపు.
ఒక భర్త నోట భార్య భార్య పేరు కూడా పలకవద్దు, భార్య భార్యకు అర్ధాంశం. మరి ఈ రోజులు ఎట్లున్నాయి?
ఈ రోజులు ఇంకా అట్నే ఉన్నాయి.
పోరా పోరా
ఏం లేదు, ఈ రోజులలో ప్రేమలు ఎక్కువైనాయి. ఏంద్రా చింటుకా నాని డార్లింగ్?
మొగంటారా? అయితే నా భర్త పేరు చెప్పాలి, మరి వీళ్ళకన్నా తెలవాలి కదా. రాష్ట్రములలో సకల రాష్ట్రములలో సకల రాష్ట్రాధిపతి వినవమ్మ, రాష్ట్రములలో సకల రాష్ట్రాధిపతి వినవమ్మ, రాష్ట్రములలో సకల మేదిని వీటిలో మేటి రాష్ట్రములలో సకల రాష్ట్రాధిపతి వినవమ్మ, రాష్ట్రములలో సకల ధృతరాజు ప్రాణేశుడు మేదిని. అమ్మా ఏంటిది? ఏమైంది? పేరు ధృతరాష్ట్రుడు. ఈ రాష్ట్రములకెల్లా హంగ హంగ అంగ వంగ కాళింగ నేపాల భూపాల సౌరాష్ట్ర అరవై ఆరు పట్టణములకు అధిపతి ధృతరాష్ట్రుడు నా ప్రాణేశుడు.
ధృతరాష్ట్రుడు నీ ప్రాణేశ్వరుడు.
అవును.
మరి నీకేమన్నా
అంటే
అవే అవే
అంటేనే
అవే ఇక చోట బచ్చే పడే బచ్చే చీకుట్లు మంచి గుడ్లు.
ఓ పుత్ర సంతానమా?
అదే అదే అదే
ఒక్కసారి నా పుత్ర సంతానం గురించి చెప్తాను, అందరూ ఒక్కసారి చప్పట్లే.
గట్టిగా సపోర్ట్ చేయాలి.
నా పుత్ర సంతానం అడిగినావా? నా పుత్ర సంతానం
నీ పుత్ర సంతానమే. నీకు ఎంతమంది పిల్లలు, ఎంతమంది కొడుకులు, ఎంతమంది మొగళ్ళు, ఎంతమంది పోరగాళ్ళు, అవన్నీ చెప్పు.
ఓయమ్మా, యోధావరులాలో యోధావరులాలో దుర్యోధనుడా పుత్రుడమ్మా, యోధావరులాలో దుర్యో దుర్యోధనుడా పుత్రుడమ్మా, యోధావరులాలో దుర్యోధనుడా పుత్రుడమ్మా, యోధావరులాలో దుర్యో మేదిని ఈశుల కొలిచే మేటి దుర్యోధనుడమ్మా. అమ్మా, యోధవరులు అంటే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వంద మంది కుమారులు.
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వా వంద మంది.
వంద మంది కుమారులు, ఒక్క కుమార్తె.
అమ్మా, మీది కంచ మరికిత్తనావా అనే అంటే గంతమందిని కన్నా ఒక్కసారి అని
అది దేవప్రసాదం. నేనేం చేయను?
నువ్వు మేకలు కొనుక్కొచ్చుకుంటారా కంచ మరక సంగతి అని.
వంద మంది కుమారులలో దుర్యోధనుడు పెద్దవాడు.
దుర్యోధనుడు పెద్దవాడు.
మళ్ళీ నాకు